వైసీపీ శ్రేణుల మీద కేసుల విషయంలో వైసీపీ పార్టీ నేతలు మండిపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యంగా విమర్శలు చేస్తున్నారు. పోలీసు శాఖలోని కొందరు అధికారులు పచ్చ చొక్కాలు వేసుకుని పనిచేస్తున్నారంటూ మండిపడుతున్నారు. అదే సమయంలో అధికారం శాశ్వతం కాదని, వేధించిన వారు చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ నేతల యొక్క వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. వైసీపీ కార్యకర్తల అరెస్టుల మీద మాజీ మంత్రి పేర్ని నాని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అధికారం శాశ్వతం కాదని, అధికారం ఎప్పుడూ ఉండదని చంద్రబాబు అండ్ టీం గుర్తుంచుకోవాలని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను చంద్రబాబు సర్కార్ గాలికి వదిలేసిందని మండిపడ్డారు. ప్రభుత్వాన్ని వైసీపీ నేతలు, కార్యకర్తలు ప్రశ్నిస్తే వారిని టార్గెట్ చేయడమే పనిగా పెట్టుకుందని ఆరోపించారు. తప్పుడు కేసులతో వైసీపీ శ్రేణులను వేధించడం కోసమే పోలీసు వ్యవస్థను వినియోగిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తప్పుడు కేసులు పెడుతున్నారని పేర్ని నాని ధ్వజమెత్తారు. పాత కేసుల్ని తిరగదోడి వేధిస్తున్నారని ఆయన ఆరోపించారు. గన్నవరంలో 8 మంది వైసీపీ నేతల్ని అక్రమంగా కేసుల్లో ఇరికించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయమూర్తి 307 కేసును తొలగించారని గుర్తు చేశారు. 2 సార్లు విచారణ అయ్యాక ఏముందని పోలీస్ కస్టడీకి కోరుతున్నారని పేర్ని నాని ప్రశ్నించారు. అమాయకులను తీసుకొచ్చి ముద్దాయిలను చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ జెండా, జగన్ బొమ్మ పెట్టుకుని తిరగకుండా చేయాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. తమతో పాపాలు చేయిస్తున్న కొందరు పోలీసు అధికారులు బాధపడుతూ చెప్పుకొచ్చారని అన్నారు. అధికార పార్టీ కోసం పనిచేస్తున్న వారు భవిష్యత్తులో తగిన మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాల్సినటువంటి రోజు వస్తుందంటూ సీరియస్ అయ్యారు పేర్ని నాని. పేర్ని నాని కొద్ది రోజుల క్రితం ఎప్పటి నుంచో కూడా ఆయన ఎప్పటికప్పుడు మీడియాతో మాట్లాడుతున్నారు. వైసీపీ కార్యకర్తలు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఆయన ఎప్పటికప్పుడు స్పందిస్తూనే ఉన్నారు. ఆ సంగతి మనకు తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. వైసీపీ వీడిన నేతలు ఇప్పుడు జగన్ లక్ష్యంగా విమర్శలు చేస్తున్నారు. అటు సోదరి షర్మిల ఆస్తుల వివాదంలో జగన్ టార్గెట్ చేస్తుంటే ఇటు వైసీపీ కూడా విమర్శలు కౌంటర్ ఇస్తోంది. తాజాగా జగన్ బంధువు, ప్రస్తుతం జనసేనలో ఉన్న బాలినేని చేసిన వ్యాఖ్యలకి పేర్ని నాని కౌంటర్ ఇచ్చారు. రాజకీయాల కోసం బాలినేని ఏదేదో మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు. వైసీపీ కీలకంగా వ్యవహరించిన బాలినేని తాజాగా చేసిన వ్యాఖ్యలు వైసీపీ స్పందించింది. జగన్ షర్మిల ఆస్తుల వివాదం మీద బాలినేని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇద్దరు ఆస్తుల కోసం గొడవ పడుతూ వైఎస్ ఇమేజ్ని నష్టం చేస్తున్నారని చెప్పుకొచ్చారు. ఇద్దరు విజయమ్మ చెప్పినట్టు నడుచుకోవాలని సూచించారు. ఈ వ్యాఖ్యల మీద పేర్ని నాని రియాక్ట్ అయ్యారు. బాలినేని చెప్పినట్లు విజయమ్మ చెప్పినట్లు నడుచుకోవాలంటే జడ్జి స్థానంలో ఉన్నవారు నిష్పక్షపాతంగా ఉండాలి కదా అని వ్యాఖ్యానించారు. వైసీపీ వద్దని వెళ్ళిపోయిన బాలినేని ఇప్పుడు పెద్ద మనిషి అవతారం ఎందుకు ఎత్తారని ప్రశ్నించారు. రాజకీయాల కోసం బాలినేని ఏదైనా మాట్లాడతారని, ఇప్పుడు జనసేనలో ఉండడంతో ఆ పార్టీ లైన్ మాట్లాడుతున్నారని పేర్ని నాని వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలు పెంచలేదని డబ్బా కొట్టి ఇప్పుడు 6,000 కోట్ల రూపాయలని భారం మోపుతున్నారని ఆయన విమర్శించారు.